Hi hello friends, welcome to my channel. ఈరోజు మన వీడియో జీర్ణశక్తిని పెంచడానికి వాముని వంటల్లో వాడతాం కదండి, అలాంటి వామాకుతోటి బజ్జీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ వామాకును కోసుకొని శుభ్రం చేసుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు: శనగపిండి, వామాకు, సాల్టు, జీలకర్ర, సోడా ఉప్పు, కారం, ధనియాల పౌడర్, వాటర్, ఆయిల్. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. పిండి కలిపేసరికి ఆయిల్ అంతలకి కాగుతుంది.
సరికొత్త ఐటమ్స్తో మీ ముందుకు వచ్చింది.
సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాగేసరికి మనం బజ్జీ పిండి రెడీ చేసుకుందాం. శనగపిండిలో కొంచెం సాల్టు, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం కారం. వామాకు బజ్జీ కాబట్టి నేను వాము వేసుకోవట్లా, జీలకర్ర వేసుకుంటున్నా. బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోస్తూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. బజ్జీ పిండిలా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి పిండి అలా కలుపుకోవాలి. ఆయిల్ అంతలేకే కాగే ఉంటుంది. శనగపిండిలో వామాకుని ముంచి ఆయిల్లో వేయాలి. ఒక్కొక్క ఆకుని అలా ముంచి ఆయిల్లో అన్ని ఆకుల్ని వేయాలి. లో ఫ్లేమ్లో వేయించాలి. బాగా హైలో వేయించితే మాడిపోతాయి. సో లో ఫ్లేమ్లోనే వేయించాలి. అలా అన్నీ వేసుకున్నాక అవి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించాలి బాగా. అలా లో ఫ్లేమ్లో వేయించితే అలా వస్తాయి, హైలో వేయించితే మాడిపోతాయి. సో లో ఫ్లేమ్లోనే వేయించాలి.
Okay, ready. ఇంకొక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. అంతే, టేస్టీ అండ్ వెరైటీ స్నాక్ వామాకు బజ్జీ రెడీ. అన్ని ప్లేట్లు సర్వ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. అంతే, టేస్టీ అండ్ వెరైటీ స్నాక్ వామాకు బజ్జీ రెడీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగున్నాయి. Thank you for watching.